ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే గరికిపాటి. ఇతను ఒక హిందూ పురాణాల ఉపన్యాసకుడు. ఒక రకంగా చెప్పాలంటే అతనికి అవి తప్ప ఇంకేమీ తెలియదు. కానీ అతను సైన్స్లోకి దూరి తన హిందూ మత గ్రంథాల్లో వ్రాసిన సృష్టి క్రమాన్ని గొప్పగా పొగిడేస్తూ ఆ సృష్టి క్రమం శాస్త్రీయమంట, అంటే సైంటిఫిక్ రీజన్స్తోనే సృష్టి క్రమం ఉందంట అంటూ పెద్ద పెద్ద జోక్స్ వేశాడు. పోన్లే చెప్తే చెప్పుకున్నాడు అనుకునే లోగానే తను బైబిల్ పైన విషం కక్కాడు. అది వినగానే ఇక నాకు అరికాల నుండి మంట నడినెత్తి వరకు మండింది. ఇక నేను వదులుతానా? ఎవరి మతం యొక్క గొప్పదనం వారు చెప్పుకుంటే నాకేంటి బాధ? కానీ తనను ఏమీ అనకుండానే బైబిల్ మీద విషం కక్కాడంటే మరి తను మతోన్మాది కాక ఇంకేంటి చెప్పండి. అయితే ఇంతకు తనేమన్నాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఆ సృష్టి నిర్మాణం ఎలా జరిగిందని శాస్త్రీయంగా చెప్పింది హిందూ మతం. దేవుడు ఇలా కూర్చున్నాడు, ఆకాశం రావాలి అన్నాడు, ఆకాశం వచ్చింది. భూమి రావాలి అన్నాడు, భూమి వచ్చింది. రాదమ్మా, ఆర్టీసీ బస్సు రావట్లేదు, ఆకాశం భూమి ఎక్కడి నుంచి వస్తాయి? ఈ కబుర్లు చెప్పొద్దు. ఈ గుడ్డి నమ్మకాల వ్యవహారాలు హిందూ మతంలో ఉండవు. హిందూ మతం పరమశాస్త్రీయం.
యావయ్య గరికిపాటి, నీకు వయస్సు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదయ్యా. ఈ ప్రపంచంలో అసలు సైన్స్ పుట్టిందే బైబిల్ని కాపీ చేసి. ఏ నమ్మవా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను విను. నీకు బిగ్ బ్యాంగ్ థియరీ తెలుసా? తెలియదేమోలే. అసలు బిగ్ బ్యాంగ్ థియరీ అంటే ఏంటంటే ప్రపంచం ఎలా పుట్టిందో చెప్పే ప్రధాన శాస్త్రీయ సిద్ధాంతం. దీన్ని కాస్త విపులంగా వివరిస్తాను విను. ఈ విశ్వం ఒక శబ్దం వల్ల కలిగింది అని చెప్పిందే ఈ థియరీయే. ఈ థియరీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక శబ్దం వల్ల పెద్ద పేలుడు సంభవించి ఈ విశ్వం ఏర్పడింది అని ఈ థియరీ చెప్తుంది. అయితే బైబిల్ కూడా ఇదే కదా చెప్పింది. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అనగా ఆదిలో వాక్యం అనగా వాక్కు అనగా శబ్దం. ఆ శబ్దం ఎలాంటిదంటే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. అంత మహాశబ్దంతో ఆకాశం కలగాలి, భూమి కలగాలి అన్నప్పుడు కలగదా గరికిపాటి? ఇది సైంటిఫిక్గా కరెక్ట్ కాదా? 100కి 100 పాలు కరెక్టే. ఒకవేళ కాదు అంటే రా చర్చకు తేల్చుకుందాం. ఇకపోతే నీ మహాదివ్య గ్రంథాల దగ్గరకు వద్దాం. ఎందుకంటే మరి శాస్త్రీయంగా హిందూ మతం చెప్పిన సృష్టి క్రమం మాత్రమే కరెక్ట్, బైబిల్ చెప్పింది తప్పు అన్నావు కదా, అందుకు తేలుద్దామా?
ఇది పోతన భాగవతము మొదటి సంపుటము తృతీయ స్కందములో 434వ పేజీలో ఏముందో చూద్దాం. ఇలా ప్రశ్నించిన విదురునితో మైత్రేయుడు ఇలా అన్నాడు. భగవంతుడు సజీవులకు అగోచరుడు. ఆ పురుషోత్తముడు యోగామాయ సమేతుడు, కాలస్వరూపుడు కాబట్టి అతడు నిర్వీకారుడు. ఆ జగన్నివాసుడు ఆది కాలములో లోకాలను ఎట్లా సృష్టించేది అని తీవ్రంగా ఆలోచించాడు. ఆ ఆలోచన ఫలితంగా సత్వము, రజస్సు, తమము అనే మూడు గుణాలు పుట్టాయి. ఆ గుణత్రయంలో రజోగుణం నుండి మహత్తత్వం పుట్టింది. ఆ మహత్తత్వం నుండి మూడు గుణాల అంశాలు కలదైన అహంకారం పుట్టింది. ఆ అహంకారం నుండి పంచనాత్మరుల పుట్టాయి. వాని నుండి పంచభూతాలు పుట్టాయి. ఇవే సమస్త సృష్టికి కారణమయ్యాయి. ఆ పంచభూతాలలో ఏ ఒక్కదానికి ప్రత్యేకంగా లోకాన్ని సృష్టించడం చేత కాలేదు. పైన చెప్పిన అవన్నీ ఒక గుంపుగా కలిసి పంచభౌతికమైన ఒక బంగారు గుడ్డును సృష్టించాయి. ఆ గుడ్డు మహాజలాల్లో తేలియాడుతూ ఉండి వృద్ధి పొందుతూ ఉన్నది. నారాయణుడు అను పేరుతో పరబ్రహ్మం 1000 దివ్య సంవత్సరాలు ఆ హిరణ్మయమైన అండాన్ని అధిష్ఠించి ఉన్నాడు. ఆ శ్రీమన్నారాయణుడి బొడ్డు నుండి 1000 సూర్యుల కాంతులతో వెలుగుతూ సమస్త ప్రాణి సమూహానికి ఆశ్రయమైన ఒకానొక పద్మం పుట్టింది. ఆ పద్మం నుండి భగవదంశతో చతుర్ముఖ బ్రహ్మ జన్మించాడు. స్వయం ప్రకాశుడైన ఆ బ్రహ్మదేవుడు నామములు, రూపములు, గుణములు అనే సంకేతములు కలవాడై సమస్త జగత్తులను సృష్టించాడు. ఇదేందయ్యా గరికపాటి, గుడ్డేంటి? ఆ గుడ్డులోకి విష్ణు వెళ్ళి కూర్చోవడం ఏంటి? 1000 సంవత్సరాల తర్వాత ఆ గుడ్డు పగలడం ఏంటి? అందులోంచి విష్ణువు బయటకు వస్తే ఆ విష్ణువు బొడ్డులోంచి కమలం పువ్వు పుట్టడం ఏంటి? ఆ పువ్వులోంచి బ్రహ్మ రావడం ఏంటి? అప్పుడు ఆ బ్రహ్మ జగత్తులను సృష్టించడం ఏంటి? ఇది సైన్స్కి సరిపోతుందా? ఇలాంటి సృష్టి క్రమాన్ని హిందూ మతం మాత్రమే సైంటిఫిక్గా చెప్పిందా? ఇదే పోతన భాగవతంలోని 6వ స్కందంలో ఉన్న సృష్టి క్రమాన్ని కూడా ఒక్కసారి చూద్దాం. పరీక్ష నరేంద్ర, దక్షుని కుమార్తెల్లో 13 కశ్యప ప్రజాపతి భార్యలన్న సంగతి విన్నావు కదా. ఆ ఒప్పుల కుప్పల గొప్పదనం చెప్పడం నాకు శక్యం కాదు. ఏ ముద్దురండ్రు కామితార్థ ప్రదాత అయిన కశ్యప ప్రజాపతి ప్రేమానురాగాలు చూడగోరుచున్నారో, ఏ పువ్వు బండ్లు ఎల్ల జగత్తుకు తల్లులై లోకుల పూజలు అందుకున్నారో, ఏ ఇందుముఖాలు తమ కొడుకులు మనుమలు మజ్జగాలను పాలిస్తూ ఉంటే చూచి మురిసిపోతారో, ఏ అంగనామణులు ముంగొంగు బంగారమైన పుణ్యరాశులతో పొంగి పులకించిపోతుంటారో, ఆ సతీమతల్లా అంతులేని సంతాన సౌభాగ్యాలను లెక్కించి చెప్పడం సాధ్యం కాని పని. ఆ పుణ్యకాంతుల నామధేయాలు వంశాలు మాత్రం వివరిస్తాను.
ఇప్పుడు ప్రజాపతి అయిన కశ్యప ప్రజాపతికి 13 భార్యలు అంటండి. ఆ 13 భార్యల నుంచి ఏ ఏ వంశాలు వచ్చాయో వివరిస్తాడంట, ఒక్కసారి చూద్దామా? ముందుగా ఆ కశ్యప ప్రజాపతి భార్యలు ఎవరో ఒక్కసారి చూడాలి కదా, చూద్దాం. అదితి, దితి, కాష్ట, ధనువు, అరిష్ట, తామ్ర, కోదవస, సురస, సురభి, ముని, తిమి, ఇల, సరమ అనే 13 కశ్యప ప్రజాపతి భార్యలు. వీరి సంతానంతోనే ముల్లోకాలు నిండిపోయాయి. ఇప్పుడు ఆ సంతానం ఏంటో చూద్దాం. వీరిలో తిమికి తిమింగలాలు మొదలైన జలచరాలు జన్మించాయి. సరమకు శునకాలు, సారమేయాలు పుట్టాయి. సురభికి గోవులు ఉద్భవించాయి. తామ్రకు డేగలు, గద్దలు జన్మించాయి. ముని అనే ఆమెకు అప్సరసులు ఆవిర్భవించారు. ఇలా వృక్షాలను ప్రసవించింది. క్రోధవసకు భయంకరమైన సర్పాలు జన్మించాయి. సురస యతుధానాలను కన్నది. అరిష్టకు గాంధర్వులు జన్మించారు. ధనువు అనే ఆమెకు బలాఢ్యులైన దానవులు 18 మంది పుట్టారు. వారి పేర్లు, వంశాలు విను. ఇదండి, ఇలా ఆ ప్రజాపతి భార్యల నుంచి ఇంతమంది సంతానం వచ్చారంట. మరి ఇది సైంటిఫిక్గా కరెక్టేనంటారా? ఇకపోతే దక్ష ప్రజాపతి 13 మంది పిల్లల నుంచి ఇన్ని జీవులు పుట్టాయా? మనిషి నుండి మనిషి పుట్టడం విన్నాం కానీ ఇదేంటయ్యా జంతువులు పుట్టడం ఏంటి? ఈ సృష్టి క్రమం సైంటిఫిక్గా సరిపోద్దా? ప్రతి పనికి మాలిన వాడు బైబిల్ని కామెంట్ చేయడమే. బైబిల్ ఎప్పుడు అగ్రస్థాయిలోనే నిలుస్తూ నీలాంటి వారు ఎంతమంది వచ్చినా దాన్ని ఢీకొట్టలేని స్థాయిలో ఉంది తెలుసా? ప్రియ వీక్షకులారా, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. దేవుని కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.